నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు 24th August 2024 శనివారం. ఈరోజు వీడియో చేస్తున్నా. నేను ఇప్పుడు ప్రెజెంట్ ఢిల్లీలో ఉన్నా సార్. నేను నిన్న ఒక రెండు వెహికల్స్ వీడియో పెట్టిన యూట్యూబ్లో. ఒకటి మారుతి విటారా బ్రీజా, మహబూబ్ నగర్ నుంచి ఒక భయ్య గారు డబ్బులు పంపించారు అడ్వాన్సు, అది అమ్ముడు పోయింది, 2017 ZDI. Plus ఒకటి i20 Asta పెట్టిన 2014 డిసెంబర్, అది మా జగిత్యాల మెట్పల్లి వాళ్ళు టోకెన్ అమౌంట్ పంపించారు, అది కూడా పోయింది సార్. అట్లనే ఇప్పుడు నేను ప్రెజెంట్ టొయోటా ఇతియోస్ లీవా 2018 డిసెంబర్, రీడింగ్ ఎంత? 71,000 తిరిగింది, పెట్రోల్ బండి సార్. ఇందులో ప్రయాణం చేస్తున్నా కాబట్టి ఇక వీడియో తీస్తున్నా. వాళ్ళకన్నా ఇంట్రెస్ట్ ఉంటే చెప్పుర్రి. पैसे क्या मांग रहे?
4 लाख।
4 లక్షలు అడుగుతుండు సార్, మాట్లాడుకోవచ్చు. బండికి నార్మల్ ఏసీ వస్తుంది, టూ ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి, మాన్యువల్ ట్రాన్స్మిషన్, ప్యూర్ పెట్రోల్ బండి. లీటర్కు 20 లోపు మైలేజ్ ఇస్తుంది, అంతకు మించి అది. ఈ బండి మనం మార్చుకోవడానికి మన దగ్గర నాకు తెలిసి ఒక 70,000 దాకా ట్యాక్స్ వస్తుంది సార్. 2018 డిసెంబర్ బండి, టొయోటా ఇతియోస్ లీవా పెట్రోల్ బండి సార్. ఇందులో డీజిల్ కూడా ఉంటుంది, కానీ డీజిల్ చాలా తక్కువ. ఇక్కడ ఢిల్లీలో ఎక్కువ పెట్రోలే ఉంటాయి. నేను ప్రెజెంట్ ఒక రెండు ఇన్నోవా క్రిస్టాలు చూడడానికి వెళ్తున్నా. 2016 ఒకటి ఉంది, 2017 ఒకటి ఉంది, 2.4 G version, yellow బోర్డులు. ఎవరికన్నా ఇంట్రెస్ట్ ఉంటే చెప్పుర్రి సార్. ఆ రెండు కూడా చాలా తక్కువ రేట్కి వస్తుంది. 16 మోడల్ ఏమో 11 లక్షలకు వస్తుంది, 17 మోడల్ ఏమో 12 లక్షలకు వస్తుంది. దానికి దీనికి 1,00,000 రూపాయల ఫరకు. ఆ రెండు బండ్లు మనం ట్రాన్స్ఫర్ చేసుకుంటే మన దగ్గర, ఒకవేళ అవి రిజిస్ట్రేషన్ చేసుకుంటే మన దగ్గర బండికి 16 మోడల్కి ఏమో 2 లక్షల పైన ట్యాక్స్ వస్తుంది, 17 మోడల్కి ఏమో 2.5 పైన ట్యాక్స్ వస్తుంది. అవి రెండు కూడా ఇప్పుడు ఢిల్లీలో అమ్మకానికి ఉన్నాయి. నేను ఇప్పుడు ప్రెజెంట్ అయితే ఇక్కడనే ఉన్నా సార్. నేను ఇంకొక అయితే 2017 Z version automatic Crysta తీసుకున్నాను. ఆ కస్టమర్ ఓన్లీ 2.5 లక్షలు మాత్రమే పంపించిండు. ఆ సారు అనుకోకుండా తిరుపతి వెళ్ళిండంట. ఒకవేళ పేమెంట్ ఇవాళ అయిపోతే ఈరోజు సాయంత్రం ఆ బండ్లు తీసుకొని బయలుదేరుతాం, ఈ నాలుగు వెహికల్స్. ఒకవేళ కాకపోతే మాత్రం ఇక రేపు సాయంత్రం అవుతుంది సార్. ఇక రోజు పోస్ట్పోన్ అవుతుంది ఎందువల్లనో. సరే, మన అంత అర్జెంట్ ఏం లేదు, ఇంటికాడ వచ్చి చేసేది ఏముంటుంది, మళ్ళీ ఇదే కార్లు అమ్ముడు. కానీ అదేదో ఇక్కడ ఉంటే ఇంకో కొంచెం మంచిగా నాలుగు పెద్ద బండ్లు అమ్మొచ్చు. అయితే ఒకటి Innova Crysta 2017 model V version original vehicle grey colour ఉంది సార్. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే చెప్పుర్రి, మాన్యువల్ ట్రాన్స్మిషన్. ఇప్పుడే దానికి సంబంధించిన ఫొటోస్ వచ్చినాయి నా దగ్గరికి. మీకు కావాలంటే నేను ఆ ఫొటోస్ కూడా షేర్ చేస్తా. మొత్తం ఈ ట్రిప్లో రెండు ఆటోమేటిక్ ఇన్నోవా క్రిస్టాలు తీసుకున్నా, ఒక బ్రీజా తీసుకున్నా, ఒకటి i20 Asta తీసుకున్నా సార్. నాలుగు వెహికల్స్ అయినాయి. ఇప్పుడు రెండు క్రిస్టాలు చూడడానికి వెళ్తున్నా. ఒకవేళ ఈ ట్యాక్సీ ప్లేట్ బండ్లు గిట్ట మీకు ఇంట్రెస్ట్ ఉంటే చెప్పుర్రి. ఇవి మన దగ్గర ఓన్ ప్లేట్ అయితే 7 సీటర్ కాబట్టి, ఇదే ట్యాక్సీ ప్లేట్ 8 సీటర్ అయితే ఓన్ ప్లేట్ కాదు. ఈ బండ్లు మనం అక్కడ మార్చుకోవడానికి 2.5 లక్షలు 2 లక్షల నుంచి 3 లక్షల మధ్యలో, 2, 2.5, 2.60, 2.70 ఇట్లా ట్యాక్స్ వస్తుంది. అందుకోసమే క్లియర్గా చెప్తున్నా. ఒకటి 16 model G version manual taxi board ఢిల్లీలో అమ్మకానికి ఉంది. ఇంకొకటి 17 model G version taxi plate ఢిల్లీలో అమ్మకానికి ఉంది. ఆ రెండు బండ్లు చూడడానికి వెళ్తున్నా. వీలైతే అవి కూడా వీడియో తీసి అప్లోడ్ చేస్తా, చూడండి. ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయరు. ఓకే సార్, మళ్ళీ ఒకసారి అందరికీ జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం, జై హింద్, నమస్తే. నా నెంబర్ 9849364247, 9849364247.